గవరాజు ఏటండి అండి అండివారు రెడీ అండి ఇందండి వేసుకోండి కొట్టరాటండి చాలా బాగానే ఉంది కదండి నేనైనా చించి తెచ్చారు పార్టీ నేను వారం రోజులు అయిపోయింది వారం అయిపోయింది ఏంటండి ఈ సంగతి ముందుగా చెప్పాలండి వెళ్ళి పచ్చ రంగు శాల్వారు తీసులు రంగుల అసలు రంగులు ఎక్కువేనండి భోన్ చదురుగా అమ్మాయి నేను వెళ్ళి పెట్టుకో అదే వస్తుంది అమ్మ నీలంకి రాని కూర్చుని తిరా పర్వాలేదు చేస్తే ఎలా చెప్పండి కట్టుకున్న తర్వాత కలిసి వచ్చింది అది పుట్టిన తర్వాతే కలిసి మరి దానికోసం కోసం చూడమంటా ఏం లేదు సాయంత్రం పార్టీ మీటింగ్ ఉంది ప్రాక్టీస్ చేస్తాను ముఖ్యంగా కార్యకర్తలు ప్రాణానికి ప్రాణం అయినా

పుట్టలో చెయ్యి పెట్టి తీసి దానికి ముద్దు కూడా ఇచ్చాడంటే అతను ఎంత పెద్ద వీలుడై ఉండాలి పేరు నరసింహ అరే మరసింహ వాడు గురించి నువ్వు అనేది వాడు ఆరాడనప్పుడే ఆరు అడుగుల బాగు పట్టుకున్నాడు నా చెల్లెలు కొడుకమ్మా ఏమో చెప్పలేదా నువ్వు నీకు బావవుతాడమ్మా చిన్నప్పుడు అతనితోనే ఆడుకునేదానివి మర్చిపోయావా అవును నరసింహం చదువుకున్నాడా ఏంటమ్మా అంత మాట అన్నావు ఈ ఊళ్ళో నీ అంత చదువు చదివిన మగాడు వాడు అక్కడే మహా మహామేధావి ఏదో మాట్లాడినట్టు ఉంటుంది కానీ ప్రతి మాటకి అర్థం ఉంటుంది ఓవర్ చురుకు చాలా మంచివాడు వాళ్ళంటి వాడు అపోతి కాదమ్మా అందంగా ఉంది పడే పడే ఇక్కడ పూసేవి కాచేవి పెరిగేవి అంతెందుకు నేను చూసేవన్నీ నాకే సొంతం వాటి మీద మరెవరైనా ఆశపడితే ఇంతే నలిపేస్తాను వెళ్ళి కాఫీ తీసుకురా లేదమ్మా నిజమేనమ్మా ఇప్పుడు మన దగ్గర ఏమీ లేదు గతంలో ఉండేవి ఇల్లు తోట పొలం అన్ని ఉండేవి కాని ఇప్పుడు బాగా బతికిన కుటుంబం అన్న పేరు మాత్రమే మనకు మిగిలింది పాత రోజులు తలుచుకుని మనసులో ఆశలు పెంచుకోకు మన మొక్కకు నీళ్లు మాత్రమే పోయాలి పువ్వు కోసం ఆశపడకూడదు వెళ్ళు కాఫీ తీసుకెళ్ళేవు ఎవరా అమ్మాయి అమ్మాయా అయితే ఇంతసేపు నువ్వు వాయించి నా అమ్మాయి నుంచుకునే మరి నిన్ను ఊహించిన వాయితమంటావా ఎవరా అమ్మాయి అదే నేను అడిగేది ఏ అమ్మాయినని నేను ఊళ్ళోకి రాగానే పావును పట్టుకున్నప్పుడు ఉందే అమ్మాయి మామ కూతురు నీకొక మామ కూతురు నరసింహ తను మీ మామ కూతురు మామూలు అవును నరసింహ ఆ అమ్మాయి ఫారెన్ వెళ్ళి చదివస్తే చదివచ్చింది కాని ఏం పొగరు ఏం పోదు ఏం స్టైల్ ఫారెన్ లో చదువుకున్న అమ్మాయిల లేదే లేదంటావేంటి కారు లో వచ్చి అమాంతెక్కలు తెరిచి దిగినప్పుడు తెలియలే ఆ అమ్మాయి ప్లేన్ లో వచ్చిందిరా ఆ కారు వచ్చింది నేల మీద రెండు చేసిన అట్టాసం చూడు అమ్మో బాబు గుండు బాబు నేను అన్నది అమ్మాయిని కాదు బాబు అది ప్రచోదకం బాబు నేను చెప్పేది సాత్వికం బాబు ఏంటి చాచకం బాచకం అంటున్నావు సరిగా చెప్పు చాచకం బాచకం కాదు ఇది సంస్కృతం దేవలిపి చక్కగా ఉచ్చరించాలి మగువలు మూడు రకాలు సాత్వికం ప్రచోదకం భయానకం అయ్యో ఏమి అర్థం కాలేదు అందుకే ఎవరిని చెప్తా ఇప్పుడు ఒక అమ్మాయిని చూసామే అనుకో చూసిన వెంటనే అమ్మాయికి రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలనిపిస్తుంది అది సాత్వికం అదే ఇంకో అమ్మాయిని చూస్తే చూసిన వెంటనే ఇది మాత్రం అర్థం అవుతుంది అది ప్రచోదకం అలానే ఇంకో అమ్మాయిని చూస్తే భయం వస్తుంది అది భయానకం నువ్వు అమ్మాయి చూసానన్న సాత్వికంరా నేను పామును కాపాడగానే చేతులు దండం పెట్టి కృతజ్ఞతలు చెప్పింది ఆ అమ్మాయి ఆ అమ్మాయిని చూసిన దగ్గర నుంచి నా మనసు మనసు లేదు ఎప్పుడు ఆ అమ్మాయి జ్ఞాపకాలే అమ్మాయిని నిజంగానే ప్రేమిస్తున్నాడు రా అయితే ఇద్దరిని కలిపేద్దాం అయితే ఓ మంచి ఐడియా ఇవ్వు వెంటనే ఐడియా ఇవ్వటం ఏమన్నా ఐడియా ఏమన్నా వాడు ఉంటే ఐడియా ఇచ్చేవాడు వాడు చచ్చిపోయాడే ఐడియా అని చచ్చాడా ఇప్పుడు దొంగసారా తాగాడు అందులో ఏం కలిపారో ఏమో వాడొక్కడే కాదు మన ఊళ్ళో పద్దెనిమిది మందికి పైన చచ్చిపోయారు మన ఊళ్ళో దొంగసారా గాయటం అవును నరసింహ నువ్వు రెండేళ్లు ఊళ్ళో లేవుగా ప్రతి వాడికి కొమ్ములు వచ్చాయి మామిడి తోటలో దొంగసారా గాయించడం మహిళా సంక్షేమం అన్న పేరుతో అందరికి పక్కలేయటం ఇవి కాక చీట్లాడించడం ఇట్లాంటి అడ్డమైన పనులన్నీ చేస్తున్నారు మానవుల్లో ఎవరికి అంత ధైర్యం మానవుల్లో ఎవరికి అంత ధైర్యం లేదు అంత మీ వాళ్లే అన్నిటికీ కారణం మీ బాబాయ్ కొడుకులే మీ తమ్ముడు కదా అని మీ నాతో చూడడానికి అందరూ భయపడుతున్నారు వాళ్ళన్నా చూసుకునే నువ్వు ఉండరా నిన్ను చూసి భయపడి పారిపోయినోళ్ళు వాళ్ళు మళ్ళా వచ్చి ఎన్ని ఘోరాలు చేస్తున్నారు తెలుసా నరసింహ వద్దు నరసింహ నా మాట వాళ్ళు మునుపట్లేరు బాగా మారిపోయారు ఎందుకు వచ్చిన గొడవ తెలుసుగా నా దారి రహదారి ఆపుద్దు మహిళా సంక్షేమం అన్న పేరుతో బ్రోతలు పనిచేయిస్తారా మీరు ఎలాంటి కుటుంబంలో పుట్టి ఎటువంటి పనులు చేస్తున్నారా ఇంకోసారి ఇలాంటి పనులు చేశారు ముక్కలుగా నరికి పారేస్తా ఏం చేస్తా వీ నా ఫ్రెండ్ ఆరు జిల్లాలకు అందగాడు శాంతం శాంతం వీడిప్పుడు కళ్ళు మూసి తెరుస్తాడు మూసేటప్పుడు ఉండాలి ఇంతమంది పార్ అదే నరసింహ అంటే నరసింహ ఈ ఊరు నీ స్టైల్ చూసి చాలా రోజులైంది మళ్ళీ నీ స్టైల్ చూపించావు అనుకో అప్పుడే అందరు భయపడతారు నరసింహ ఈ చానుపతి ఎక్కినికి రానే రాదు ఇప్పుడు అమ్మాయి వచ్చి నీకు మాట్లాడుతుంది ఈ లవ్ గురించి అమ్మాయితో చెప్పు ఆహ్ నీకు ఇష్టమైన అడుగు ఆ తనకూ ఇష్టమైనడు చెప్పింది అనుకో ఆ అమ్మాయిని గట్టిగా హౌజించుకొని పెదాల మీద కస్సు కస్సు కసు అనే బుద్దులు పెట్టేసి బాబు నాన్న కరెక్ట్ గా చేస్తావు కదా చూడగొట్టుకోకమ్మా వేళి దాక్కుండే అన్నా ఎవడెవడండి నరసింహం మీద ఏదో ముఖ్యమైన విషయం మాటంట వెళ్ళి మాట్లాడొచ్చేది అయ్యయ్యో అయ్యయ్యో అంటరికేం లేదండి చాలా సింపుల్ బయట నేను నేనెందుకెళ్ళి మాట్లాడాలి నాకు భయమండి

ఒకటే కదా ఏంట్రా ఎంత చెప్పాం ఏం చెప్పారు ఇంకా నయం ఎప్పుడు చెప్పామన్నా కాదు అవును ఎప్పుడు చెప్పారు నరసింహ మనం ఇలా వస్తున్నావా ఆ అమ్మాయి పొల పడితే ఎలా వస్తా నేను మొదటి నుంచి నీకు చెప్పలే నరసింహ అది వరా ఏంటిది లవ్ లెటర్ అమ్మాయిసిందావాలి రాయ్ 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 అవును పట్టుకో నువ్వు ఇప్పుడు చూడు మాట్లాడలా టక్ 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 టక్ను వదులుతారు అవును టక్ టక్ చెప్తావు అమ్మాయి ఇద్దరు పడకని చెలమ్మకు ఎత్తావు నువ్వు ఒంగరా గుండు చెప్పు ఇప్పుడు నీ సమాధానం కోసం ఆశిక ఎదురు చూస్తూ నీ ప్రేమ నాశించే నరసేవ అతను బెట్ట చిరిగిపోగెల్దు ఇవ్వ పెళ్ళి చేశ్రా నేనా వద్దురా నువ్వీరా నేనే బాల నేనే లవ్ చేసింది నిజంగా లవ్ చేసేది నా ఇటు కోసం ఆ మాత్రం సహాయం చేయలేవా సరేలేరా ఏ లేరా రేపు ఏకాదశి ఏకాదశి బుధవారం మంచి రోజు రేపి రాన్ రాన్ దేనికి మంచి రోజు చూడాలి కూడా తెలియట్లేదు లవ్వమ్మా కొత్త జీవితానికి ఆరంభం ఇదే పునాది మరి మంచి రోజు చూడొద్దా ఇప్పుడు మాట్లాడుతావు అమ్మా నువ్వు రామ్మా రా